పెందుర్తి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుల ఆత్మీయ సమావేశం సుజాత నగర్ ఇంద్రాణి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నాయకులు కొణిదెల నాగబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముందుగా పంచకర్ల రమేష్ బాబు నాగబాబుకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాగబాబు జనసేన పార్టీ పెద్దలతో మరియు జన సైనికులతో ఆత్మీయ సమావేశం జరుపుకున్నారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రజా సమస్యల దృష్టిపై మరియు జనసేన పార్టీ బలోపేతం చేయడానికి పార్టీ జనసైనికుడిగా పనిచేస్తున్నామని నాగబాబు తెలిపారు. విశాఖ స్టాఫ్ రిపోర్టర్ రామస్వామి ఈ కార్యక్రమంలో ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు, సుధాకర్ రాజు, ఐది సింహాచలం, ఆర్ఎస్ నాయుడు, జగన్మోహన్ పాత్రుడు, మధు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు పేర్కొన్నామండి.
సీను వెనకెళ్ళు, వెనకెళ్ళు.
అందరినీ మనం చేసుకున్నామండి. అన్న ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండాలి దయచేసి అందరూ.
అంతే అండి.
ఈరోజు ఆత్మీయ సమావేశం అన్నారు సార్. చాలా
అవన్నీ కూడా మేము సాల్వ్ చేసుకుంటాం. అది మా ఇన్నర్ ఇష్యూస్, డెఫినెట్గా మేము సాల్వ్. ఎవరైతే సరైనటువంటి సిచ్యువేషన్ కుదరలేదు వచ్చేదానికి కుదరలేదు, వాళ్ళందరినీ మాట్లాడి అవి మేము సాల్వ్ చేసుకుంటాం. మేము నేను ఒక జనసైనికుడిగా నా పని ఏంటంటే, మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేయడమే మా విధి.
టీవీ నైన్.
కాబట్టి ఎటువంటి నిర్ణయాలైనా ఎటువంటి విషయాలైనా సరే పార్టీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే టీడీపీ పెద్ద చంద్రబాబు గారు ఈ అలయన్స్ వాళ్ళు నిర్ణయించిన తర్వాత ముందుకెళ్తుంది తప్ప మాకు వ్యక్తిగతంగా ఎటువంటి ఆలోచన అంటే మాకు ఎటువంటి ఐడియా లేదు. వాళ్ళు ఏం చెప్తే అది మేము వెయిట్ చేద్దాం. నాకు తెలుసు అబ్బాయి. సో I think కలిసి అందరికీ విజయవాడ ప్రతి వాళ్ళు కలుస్తారు. ఎలాగో టీడీపీ జనసేన అలయన్స్ ఉంది కాబట్టి ఆ సందర్భంలో తను కలిశాడు. ఇంకా దాని మీద మేము మాట్లాడుతున్నాం. ఇంకా అది వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం, దాంట్లో మాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, ఆలోచన. Thank you. Maybe ten days లోపే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, అఫీషియల్గానే వస్తుంది. ఎందుకంటే అవన్నీ కూడా జనసేన టీడీపీ అలయన్స్ పెద్దలు నిర్ణయించాల్సిన విషయం. సో వాళ్ళు ఏం చెప్తే దాన్ని అమలు చేయడానికి మా జనసేన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తాం తప్ప ఆ విషయం మీద ఎవరు మేము మాట్లాడడానికి మాకు ఎటువంటి లేదు. We are discipline people. పెద్దలు కూడా మాట్లాడడానికి దాన్ని బట్టి maybe I think it is పాజిటివ్గానే ఉందని నాకు అనిపించింది వ్యక్తిగతంగా. బట్ పార్టీ నుంచి నాకు ఇంకా